Hi everyone, welcome to my channel kevi and sami. మరొక లాంగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో వచ్చేసరికి మీరు చూస్తే డెఫినెట్గా మీ స్కూల్ డేస్ డెఫినెట్గా గుర్తొస్తాయి అని చెప్పి అనుకుంటున్నాను. వీడియో చూసిన తర్వాత గుర్తొచ్చాయా లేదా అనేది కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఆగస్ట్ 15th video అనమాట ఇదైతే. ఏంటి ఇంత లేట్గా పోస్ట్ చేస్తున్నాను అనుకోవచ్చు, ఏం చేద్దాం, కొంచెం టైం అయితే తీసుకున్నాను అనుకోండి కొంచెం ఎడిటింగ్ కోసం. సో విషయం ఏంటంటే ఆగస్ట్ 15th రోజు మా కెవికి హాలిడే అనమాట. నర్సరీ వాళ్ళకి స్కూల్ అనేది లేదు. సో అలా ఇంటి దగ్గర ఉంచడం కరెక్ట్ కాదు అని చెప్పి మా కెవి పుట్టిన దగ్గర నుంచి కూడా నేను స్కూల్కి తీసుకెళ్తానమాట, ఫ్లాగ్ హాస్టింగ్ అనేది చూపిద్దామని చెప్పి. అలా నేను చదివిన స్కూల్కి NSSM high school, ఇది తెనాలి ఐతానగర్లో ఉంది. ఎవరైనా ఈ స్కూల్లో చదివిన వాళ్ళు ఈ వీడియో చూస్తే కనుక డెఫినెట్గా కామెంట్ సెక్షన్లోకి వచ్చి షేర్ చేసుకోండి మీ ఎక్స్పీరియన్స్ అనేది. ఇంకా కెవికి ఆల్రెడీ సుభాష్ చంద్రబోస్ డ్రెస్ ఉంది కదా, ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లోది, ఇంకా ఆ డ్రెస్ వేసి తీసుకొచ్చాను. మా చిట్టి రాక్షసి ఏమో ఇలా. ఇక మేము వెళ్ళేసరికి అప్పుడు ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వలేదన్నమాట. ఇంకా పిల్లలందరినీ కూడా సెట్ రైట్ చేస్తున్నారు ప్రోగ్రామ్ కోసం. ఇంకా కొంచెం సేపటికైతే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ ప్రోగ్రామ్ ఎలా జరిగిందో ఏంటనేది స్టార్ట్ చేసి చూద్దాం అనమాట అందరం. ఇంకా జెండా ఎగరేయడం కోసం అని చెప్పి హెచ్ఎం మేడంని అండ్ అలాగే కమిటీ సభ్యుల్ని, అంటే ఈ స్కూల్లో ఏంటంటే కమిటీ సభ్యులు అనేది ఒకటి ఏర్పాటు చేశారనమాట. ఆ సభ్యులు వచ్చేసరికి పిల్లల తల్లిదండ్రులే ఉంటారు. వీళ్ళకి ఏమైనా అవసరాలు ఉంటే వాళ్ళకి తెలియజేస్తారు. వీళ్ళు వెళ్ళి టీచర్స్తో అండ్ అలాగే హెచ్ఎం మేడంతో అన్నిటితో డిస్కస్ చేసి వీళ్ళకున్న ప్రతి ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకునే విధంగా ఈ కమిటీ సభ్యులను ఏర్పాటు చేశారు. ఇదైతే చాలా బాగుంది, ఎందుకంటే డైరెక్ట్గా టీచర్ల దగ్గరికి వెళ్ళి చెప్పుకోలేని ప్రతిదీ కూడా ఈజీగా పేరెంట్స్తో చెప్పుకోవడానికి. వందే మాతరంతో అయితే ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. ఇంకలా జెండా ఎగరేసే ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయిపోయింది. జెండా ఎగరేసే ప్రోగ్రామ్ వచ్చేసరికి కమిటీ సభ్యులతోనే చేయించారనమాట. ఇంకా మన దేశపు జెండా అలా పైకెళ్ళి గాల్లో ఎగురుతుంటే చూడ్డానికి ఎంత ఆనందంగా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇంత స్వేచ్ఛగా మనం బ్రతకడానికి మన దేశ నాయకులు ఎంతో కష్టపడ్డారు. ఒకళ్ళు ఇద్దరని పేర్లు కాదు కానీ స్వాతంత్రం కోసం పోరాడిన వీరులందరూ కూడా గొప్ప వాళ్ళే నా దృష్టిలో అయితే. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఇంకా టీచర్స్ కూడా మన దేశం గురించి, మన స్వాతంత్రం గురించి పిల్లలందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వారి వారి మాటల్లో తెలియచేశారు. ఇంకా తెలియచేసిన వెంటనే కూడా ఏంటంటే ఎన్సీసీ వాళ్ళు స్టార్ట్ అయిపోయింది అనమాట. దాన్ని పెరెడ్ లాగా అనమాట, చుట్టూ తిరుగుతారు. ఇది ఎవ్రీ ఇయర్ నాకు చాలా ఇష్టము, చాలా బాగా చేస్తారు. మీరు కూడా చూడండి ఒకసారి.
Red
నువ్వు కూడా వెనకాల తిరుగు.
చూశారు కదా, పెరేడ్ అనేది చాలా బాగా జరిగింది కదా. నాకు కూడా ఎన్సీసీలో ఉండడం అంటే చాలా ఇష్టం. నేనైతే చదివేటప్పుడు ఎన్సీసీలో ఉంటాను అని చెప్పి నేమ్ కూడా ఇచ్చాను. కానీ నా ఫ్రెండ్స్ ఎవ్వరూ ఉండకపోవడంతో నేను కూడా ఉండనులే అని చెప్పి మళ్ళీ నేమ్ వెనక్కి తీసుకున్నాను. తర్వాత అనిపించింది నేను ఎందుకు అలా చేశాను, నాకు ఇష్టం కదా, ఎవరో కోసం ఎందుకు సాక్రిఫైస్ చేశాను అని చెప్పి. తర్వాత అనిపించింది ఎప్పుడు కూడా ఇలా చేయకూడదు అని చెప్పి. సో కానీ ఇంకా అయిపోయింది కదా. మా హస్బెండ్ అయితే ఎన్సీసీలో ఉన్నారనమాట. ఇంకా టీచర్స్ పిల్లలు ఎలా ఉండాలి, ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంది, ఇంకెలా ఉంటే బాగుంటుంది, పిల్లలుగా మీరేం నేర్చుకోవాలి అని చెప్పి పిల్లలందరికీ చెప్పడం అనేది స్టార్ట్ చేశారు. అండ్ అలాగే తల్లిదండ్రులతో ఎలా ఉండాలో కూడా చెప్పారు. ఇలా చెప్పిన తర్వాత ఇంకా పిల్లలతో కూడా మాట్లాడించడం అనేది స్టార్ట్ చేశారు ఇండిపెండెన్స్ డే గురించి.
Good morning to one and all, respected teachers, headmasters and all elders. Today is a very special day for all of us. On August 15, 1947, our country India became free. We celebrate this day to honor our brave freedom fighters who fought for our liberty. This year India marks 79th year of freedom. Based on previous years, it is expected that the principles of growth, patriotism and unity. Our national flag, the tricolor, is hosted with great pride across the country. The national anthem, Jana Gana Mana, is sung to honor Our nation. The Prime Minister of India gives a speech from the Red Fort in Delhi. The saffron color on our national flag stands for courage, white for peace, and green for prosperity. Ashoka Chakra in the middle reminds us to always move forward. We should proud to be citizens of this great country. Let's promise to work together for a strong and prosperous India. Happy Independence Day to one and all. Thank you everyone for giving me this opportunity.
ఆ బాబు ఇంగ్లీష్లో చాలా చక్కగా మాట్లాడాడు కదా, గవర్నమెంట్ స్కూల్ అయ్యిండి కూడా ఇంగ్లీష్ చాలా బాగా మాట్లాడారు. అండ్ అలాగే ఇంకా స్పీచెస్ అయిపోయిన తర్వాత పిల్లలకి డ్యాన్సులు నేర్పించారు. ఇంకా డ్యాన్సులు అనేవి వేస్తున్నారు. ఆ మ్యూజిక్ పెడితే కాపీరైట్ క్లెయిమ్ పడుతుందేమో అని చెప్పి ఆ మ్యూజిక్ అయితే నేను యాడ్ చేయట్లేదు. ఇంకా మధ్యలో ఇలా రాణి రుద్రమ్మదేవి లాగనమాట, ఇంకా గుర్రం బండి మీద తీసుకొచ్చారు. చాలా బాగా అరేంజ్ చేశారు, ఇది మాత్రం చాలా బాగుంది. కాకపోతే తను కొంచెం అందరు ఉండేసరికి కొంచెం భయపడింది అనమాట. కొంచెం ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయేసరికి బాగా ఎండొచ్చేసింది. ఇంకా ఎండ రావడం వల్ల ఏమైంది అని అంటే పిల్లలందరూ ఎండలో కూర్చోలేకపోతున్నారని చెట్ల కిందకి కూర్చోబెట్టారనమాట అందరినీ. ఇంకా ప్రోగ్రామ్ చేస్తున్నారు. మా క్యాండీ అంటే చిట్టి రాక్షసి ఏమో వాళ్ళతో పాటు కలిసి డ్యాన్స్ చేస్తానని చెప్పి గోల్ చేసింది. ఇంకా సర్లే అని చెప్పి కొంచెం సేపు నుంచోబెట్టాము. వీళ్ళకి సరిగా ఉండట్లేదు అని చెప్పి మళ్ళీ పక్కకు తీసుకొచ్చామన్నమాట. ఇంకా అది ఇంకా డ్యాన్స్ పైన వేస్తుంటే ఏం కింద వేస్తుంది చూసారు కదా, స్టేజ్ మీదకి ఎడితిరిగి ఎక్కనివ్వట్లేదులే అని చెప్పి. ఇంకా మా చిట్టి బరూచు బాబు, అలాగే మా చెల్లి వాళ్ళ తమ్ముడు మా చెల్లి వాళ్ళ అబ్బాయి, వీడికేమో ఫొటోస్ పెట్టి క్యాప్ పెట్టి ఫొటోస్ తీస్తున్నాం అనమాట. ఇంకా అలా కొంచెం సేపు ప్రోగ్రామ్ అయ్యే వరకు ఉన్నాము. ఏంటంటే మేము టిఫిన్ చేయకుండా వెళ్ళేసరికి అప్పటికి 11 అయిపోయింది టైము. ఇంకా ఒక్కొక్కరికి ఇంకా నీరసం వచ్చేసేస్తుంది, టైం కూడా ఇంకొంచెం లేట్ అయ్యేటట్టుంది ప్రోగ్రామ్ అంతా అయ్యే వరకు. ఇంకా అందువల్ల ఇంకా 11 వరకు ఇంకా అలా ఉండేసి ఇంక ఇంటికి వెళ్ళిపోదాంలే ఒకసారి స్కూల్ మొత్తం కూడా చూసి అని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ దగ్గర అయితే కొంచెం సేపు మాత్రమే ఉన్నాము. ఈలోపు నేను చదివినప్పుడున్న మా సార్ వచ్చారనమాట, డ్రాయింగ్ సారు. నేను 6th క్లాస్లో ఉన్నప్పుడు వచ్చారు. 18 సంవత్సరాలు చేశారు ఈ సార్ ఇక్కడ. లాస్ట్ ఇయరే ఇంక ఈ స్కూల్ నుంచి వేరే స్కూల్కి ట్రాన్స్ఫర్ అయ్యారనమాట. ఇంకా ఆ సార్ని కలిసి మాట్లాడాము. అండ్ అలాగే కొన్ని ఫొటోస్ కూడా దిగామన్నమాట. చాలా చాలా బాగా మాట్లాడతారు. అండ్ అలాగే ఈ సార్ చాలామందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి బిపిన్ రావత్ చేతుల మీదుగా అవార్డు కూడా తీసుకున్నారనమాట. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత మా గార్డెన్, ఈ గార్డెన్లో మాకైతే చాలా చాలా మెమరీసే ఉన్నాయి చెప్పాలంటే.
ఖాళీ అవర్ ఏదైనా ఉంటే చాలు ఈ గార్డెన్లో మా చేత గడ్డి పీకిచ్చేవాళ్ళు అనమాట. మేము ముచ్చట్లు చెప్పుకుంటా కొద్దిసేపు అక్కడ కాలక్షేపం చేసేవాళ్ళం ఫ్రెండ్స్ అంతా. నిజంగా ఆ డేస్ చాలా చాలా బాగుండేవి. చదువుకునే టైంలో చదువుకోవడం, ఆడుకునే టైంలో ఆడుకోవడం, గ్రౌండ్లో కబడ్డీలు ఆడుకోవడం. ఇప్పుడు పిల్లలకి ఇంతైతే లేదు, అసలు ఇంత ఎంజాయ్ చేయడమే లేదు, ఫోన్లోనే టైం మొత్తం సరిపోతుంది. ఇంకా ఏంటంటే 10th class అయిపోయిన పిల్లలు ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళకి మనీ ప్రైజెస్ అనేది ఇస్తున్నారనమాట. ఇప్పుడు ప్రోగ్రాము చూస్తున్నారు కదా, ఏ సబ్జెక్ట్లో అయితే ఎక్కువ వచ్చినాయో వాళ్ళకి, అండ్ అలాగే టోటల్ మార్క్స్ ఎక్కువ వచ్చిన వాళ్ళకి, అలా అందరికీ కూడా మనీ ప్రైజెస్ ఇచ్చారు. నెక్స్ట్ ఇయర్ చదువుకునే వాళ్ళు కూడా ఇలా మార్క్స్ తెచ్చుకుంటే మీకు కూడా మంచిగా మనీ ప్రైజ్ అనేది వస్తుంది అని చెప్పి పిల్లల్ని ఇంకొంచెం ఎంకరేజ్మెంట్ లాగా అనమాట. ఇంక ఈలోపు మా గ్రౌండ్లో నుంచి పిల్లలు రావడం లేదనమాట, ఇంకా ఆడుకుంటూనే ఉన్నారు. ఇంకొక పక్కేమో వర్షం వచ్చేటట్టు కొంచెం మబ్బు పట్టిందనమాట. ఇంక ఇలా కాదని చెప్పి ఇంకా స్టార్ట్ అవుదాం అని చెప్పి అనుకుంటున్నాం, కానీ అక్కడ నుంచి రాలేకపోతున్నాం. ఎంతైనా 5 సంవత్సరాలు అక్కడే ఉండి చదువుకున్న స్కూలు మళ్ళీ మళ్ళీ కావాలంటే వెళ్ళలేము. అండ్ అలాగే 10th class batch మొత్తం ఒక్కసారైనా కలుద్దాం అనుకుంటున్నాం, కానీ అసలు అది జరగని పనిలాగా అయిపోతుంది. ఎప్పుడు కలుస్తామో ఏమో తెలియదు, కానీ ఒక్కసారి మాత్రం అందరినీ కలవాలి అని చెప్పి అనిపిస్తుంది. చూద్దాము తొందరలో ఏమైనా జరుగుతుందేమో అని చెప్పి మా ఫ్రెండ్స్ కొంతమంది అయితే ట్రై చేస్తున్నారు గెట్ టుగెదర్ కోసం. అది ఎప్పుడు వర్కౌట్ అవుతుంది అన్నది మాత్రం అస్సలు తెలియదు అనమాట. ఇంకలా మా పిల్లలకు కూడా మేము ఈ రూమ్లోనే నాన్న చదువుకుంది అని చెప్పి అంతా చూపిస్తుంటే కెవిన్ ఇక్కడైనా అని చెప్పి అడుగుతూ ఉన్నాడు. మా చిట్టి రాక్షసి ఏమో వాళ్ళ అన్నయ్య కళ్ళజోడు లాగేసుకొని మేడం గారు చూసారు అలా చూస్తుందో. సో ఫైనల్లీ మా స్కూల్ రోజులైతే అవన్నమాట. ఇంతకీ మీ స్కూల్ డేస్ గుర్తొచ్చాయా లేదో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటుందని ఆశిస్తున్నాను. సో ఫైనల్లీ వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. Thank you for watching. Bye bye.